జై భీమ్.
జై భారత్.
ఈరోజు మాచర్ల పట్టణంలోని మంచినీటి సమస్య శాశ్వత పరిష్కారానికే అధికారులు దృష్టి సారించాలా. డెబ్బై సంవత్సరాల నుంచి కూడా ఈ మాచర్ల ప్రాంతంలో మార్చి నెల రాగానే అక్క చెల్లెమ్మలు ప్రతి ఒక్కరు కూడా బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి వస్తున్నటువంటి పరిస్థితులు మనము చూస్తున్నాం. కొత్తగా అమృత టూ కింద ఎనభై కోట్ల రూపాయలతోటి బుగ్గవాగు రిజర్వాయర్ నుంచి మాచర్లకు నీటిని సరఫరా చేసే విధానానికి అధికారులు సమాయత్తమవుతున్నారు. ఒకసారి గమనించాలి, కేవలం వర్షాధారితమైనటువంటి ఈ బుగ్గవాగు రిజర్వాయర్లో నీళ్లు తీసుకెళ్లడం ఎంతవరకు కరెక్ట్? పక్కనే కృష్ణానది బ్యాక్ వాటర్ ఉంది అనుపులో. ఈ అనుపులో మూడు వందల అరవై రోజులు వర్షాధారంతో పని లేకుండా డెడ్ స్టోరేజ్లో కూడా రెండు వందల పన్నెండు టీఎంసీ వాటరు మనకు అందుబాటులో ఉంటుంది. ఇది కేవలం దుర్మార్గమైనటువంటి తప్పుడు ఆలోచనలతోటి నడుస్తున్నారని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే మన క్వారీ కెపాసిటీ పదిహేను వందల అరవై ఎంఎల్డి మాత్రమే. అనునిత్యం రెండు వేల పన్నెండు జన జనాభా లెక్కల ప్రకారం రోజుకి ఆరు ఎమ్మెల్డీ వాటర్ ఆరు ఎమ్మెల్డీ వాటర్ సరఫరా చేసినట్లయితే సంవత్సరానికి రెండు వేల నూట అరవై ఎమ్మెల్డీ వాటర్ అవసరమవుతుంది. కానీ మన క్వారీ కెపాసిటీ పదిహేను వందల అరవై మాత్రమే. ఇది ఖచ్చితంగా దీన్ని నిర్మించినట్లయితే మళ్ళీ మనం నీటి సమస్యని పూర్తి స్థాయిలో పరిష్కరించుకోలేమని చెప్పేసి అధికారులను విన్నవించుకుంటున్నాను. ఓన్లీ వరద నీరు వచ్చినప్పుడు మాత్రమే, వర్షాలు పడినప్పుడు మాత్రమే నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లు ఎత్తుతారు. అలాగనే త్రాగునీటి కోసం కొన్ని కొన్ని పర్యాయాలు మనం బుగ్గవాగుని నింపుకోవడం జరుగుతుంది. కానీ మన ప్రాజెక్టుతో పని లేకుండా, నాగార్జున సాగర్ ప్రాజెక్టు రైట్ కెనాల్తో పని లేకుండా మన ప్రాంతంలో అనుపులో ఉన్నటువంటి ఈ నీటిని మనం తీసుకున్నట్లయితే, ఈ పథకాన్ని ఇటు మరలించినట్లయితే, ఈ ప్రాజెక్ట్ ఇటు నిర్మించినట్లయితే వంద శాతం వంద శాతం మనం ఈ తరత ఈ తరాల ఈ దశాబ్దాల నీటి సమస్యను మాచర్ల నుండి పరిష్కరించుకోవచ్చని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ మీకు విన్నవించుకుంటుందని చెప్పేసి తెలియపరచుకుంటున్నాము. జై భీమ్, జై భారత్.
జై.